పిల్లలు, మనం నిన్నొక కథ విన్నాం కదా, అలాంటిదే మరో మహాపతివ్రత కథ, సతీ సుమతి కథ విందాం. రెడీగా ఉండండి. పూర్వకాలం కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరే సుమతి. అతను బ్రాహ్మణుడైనప్పటికీ కూడా చిన్నతనం నుంచి చెడు అలవాట్లకు అలవాటు పడ్డాడు. వివాహం అయిన తర్వాత కూడా ఆ చెడు అలవాట్లను అతను మానుకోలేదు. కానీ భార్య సుమతి భర్త మీద ప్రేమతోటి ఆయన చేసిన చెడు పనులన్నీ కూడా క్షమిస్తూ ఆయన్నే ప్రత్యక్ష దైవంగా భావిస్తూ ఆయనకు సేవలు చేస్తూ ఉండేది. ఇలా చెడు అలవాట్లకు అలవాటైన భర్తకు కుష్ఠవ్యాధి వస్తుంది. కుష్ఠవ్యాధి వచ్చినప్పటికీ కూడా ఆయనను అసహించుకోకుండా చాలా భక్తితోటి సేవలు చేస్తూ ఉంటుంది. కుష్ఠవ్యాధి వచ్చినప్పటికీ కూడా ఆ భర్త యొక్క మనస్తత్వం మారలేదు. భర్త ఎంత కోపిష్టి స్వభావో, ఎంత చెడ్డ స్వభావో అంత శాంతమూర్తి సుమతి. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సుమతి భర్త ఆమెను ఒక కోరిక కోరతాడు. ఆ ఊరిలో ఒక అందమైన వేశ్య ఉంటుంది. ఆ వేశ్య మీద మనసు పడ్డ సుమతి భర్త ఆమె దగ్గరకు తీసుకువెళ్ళమని అడుగుతాడు. భర్త కోరిక కాదనలేని సుమతి సరే అని ఒప్పుకుంటుంది. కుష్ఠవ్యాధిగ్రస్తుడైన భర్తను తన నెత్తి మీద ఒక బుట్టలో పెట్టుకుని తీసుకువెడుతూ ఉంటుంది. అలా వెడుతూ ఉన్నప్పుడు ఆయన కాలు చీకట్లో ఎవరికో తగులుతుంది. ఆ తగిలిన వ్యక్తి ఎవరా అని చూస్తే ఆయన మాండ్య మహాముని. మహాతపస్వి అయిన మాండ్య మహామునికి కౌశికుని కాలు తగలటంతో ఆయనకు విపరీతమైన కోపం వస్తుంది. ఆ కోపంతో ఆయన, నాకు ఎవరి కాలైతే తగులుతుందో వారి యొక్క శరీరం తెల్లవారి సూర్యోదయం అయ్యేటప్పటికీ 1000 ముక్కలు అవుతుంది అని శాపం ఇస్తుంది. అక్కడే ఉండి ఆ శాపాన్ని విన్న సుమతి తన భర్తకు హాని కలుగుతుందని తలచి అసలు సూర్యోదయమే అవ్వకుండా కానీ ప్రతిశాపం ఇస్తుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సుమతి యొక్క వ్యక్తిత్వం. ఆమె శాపం ఇవ్వగానే లోకాలన్నీ భయపడిపోయాయి. నిజంగా ఆ శాపం నిజమైతే లోకం అంతా కూడా స్తంభించిపోతుంది. అంత పాతివ్రత్య మహత్యం ఆమెకి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆమె యొక్క స్థిరమైన మనస్తత్వం, ఆమెకు భర్తపై గల ప్రేమ, బాధ్యత.
ఎంత చెడ్డవాడైనప్పటికీ కూడా, ఎంత వ్యసనపరుడైనప్పటికీ కూడా, చివరికి భయంకరమైనటువంటి కుష్ఠరోగం వచ్చినప్పటికీ కూడా ఆమె భర్త మీద సహనంతో ప్రేమను పంచి ఇచ్చింది. అదే పాతివ్రత్యం అంటే. పాతివ్రత్యము అంటే పతియే వ్రతముగా, వ్రతము అంటే నియమముగా కలది. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆమె జంకలేదు, కుంగిపోలేదు. కాబట్టి ఆమె మహాపతివ్రత. అటువంటి మహాపతివ్రత సూర్యోదయం కాకూడదు అని శాపమిస్తే అది నిజమవుతుంది. ఎందుకంటే సత్యసంధత, సహనం, శాంతం ఇవన్నీ కలిగినటువంటి వ్యక్తులు వాక్శుద్ధిని, దివ్యత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వారు ఏం చెప్పినా జరుగుతుంది. అదే ఇప్పుడు జరిగింది. సుమతి సూర్యోదయం కాకూడదని శాపం ఇచ్చినప్పుడు సూర్యోదయం కాలేదు. సృష్టి అంతా స్తంభించిపోయింది. ఆమె ప్రాతివర్త్య మహత్యం తెలిసిన బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆవిడ దగ్గరకు వచ్చి శాపాన్ని ఉపసంహరించుకోమని బతిమిలాడారు. అంతేకాకుండా ఆమె భర్తను సుగుణవంతుణ్ణి, యవ్వనవంతుణ్ణి, రూపవంతుణ్ణి చేస్తామని, ఆరోగ్యవంతుణ్ణి కూడా చేస్తామని వారు ఆమెకు వరాలిచ్చారు. అప్పుడు సుమతి తన శాపాన్ని ఉపసంహరించుకుంది. సూర్యోదయం అయ్యేలా అనుమతించింది. కానీ మహర్షి శాపం వల్ల సూర్యోదయం కాగానే కౌశికుడు మరణిస్తాడు. అప్పుడు అత్రి మహర్షి భార్య అనసూయ అక్కడికి వచ్చి కౌశికుణ్ణి ఆరోగ్యవంతుణ్ణి చేసి బతికిస్తుంది. ఆరోగ్యవంతునిగా పునర్జన్మనెత్తిన కౌశికుడు బ్రహ్మాది దేవతలను స్తుతిస్తాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు భార్యాభర్తలను ఆశీర్వదించి వెళ్ళిపోతారు. వింటున్నారా పిల్లలు? ఈ కథలో తెలిసిన మనకి నీతి ఏంటంటే, మనం ఏ పనైనా కూడా చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో, దీక్షగా చేయాలి. ఇక్కడ సుమతి చేసిన పని అదే. తన భర్తగా స్వీకరించిన కౌశికుడు ఎంత చెడ్డవాడైనప్పటికీ సహనంతో, ఓపికతో ఆయనకు సేవలు చేస్తూ చివరికి బ్రహ్మాది దేవతలను కూడా మెప్పించి ఆయన ఆరోగ్యవంతుణ్ణి చేసుకుని తిరిగి బతికించుకుంది. ఇలాంటి కథలు విన్నప్పుడు మనకి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే దేవతలను కూడా మెప్పించవచ్చని, సూర్యోదయాన్ని కూడా స్తంభింపచేయవచ్చునని మనకి తెలుస్తుంది. కాబట్టి ఏ పనైనా ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో చేయాలి కదూ. మళ్ళీ మరో కథతో రేపు కలుసుకుందాం. సెలవు.